B news channel కు స్వాగతం. నా పేరు సునీత. నగరంలో శ్రీ శివ పంచాయతన దేవాలయంలో కొలువై ఉన్న ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. సమస్త గ్రహదోషాలు నశింపజేసి నమస్కారం చేసినంత మాత్రమునే సకలాభిష్టాలను నెరవేర్చే ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు. అటువంటి ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి దేవాలయం అరసవల్లిలో మహాక్షేత్రంగా పేరుగాంచింది. తరువాత సూర్య భగవానుడి దేవాలయం విజయనగరం పట్టణంలోని బాబామెట్టలో ఉన్న శ్రీ శివ పంచాయతన ఏడు కోవెలలో కొలువై ఉన్న శ్రీ సూర్యనారాయణ ఆలయం రథసప్తమి పురస్కరించుకొని భక్తులతో కిటకిటలాడింది. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన మాఘమాసం మహోత్సవాలు గత నెల ముప్పైవ తేదీ నుండి ఆలయ కమిటీ సభ్యులు అతి వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు సూర్య భగవానుడి జయంతిని పురస్కరించుకొని ఆలయంలో రథసప్తమి వేడుకలు ఆలయ కమిటీ అధ్యక్షులు కేఏపి రాజు అలియాసు శివ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యదర్శి పి శివకుమార్ పర్యవేక్షణలో రథసప్తమి వేడుకల్లో పాల్గొనే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు తెల్లవారుజామున ఐదున్నర గంటలకు ఆలయంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి మూల విరాట్కు ప్రత్యేక అమృతాభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారికి వివిధ రకాలైన పుష్పాలతో ఆలయ అర్చకులు అలంకరించగా, అదే సమయంలో సూర్యకిరణాలు స్వామివారిని తాకే అరుదైన దృశ్యం వీక్షించే విధంగా భక్తులకు దర్శనం కల్పించారు. అనంతరం ఎనిమిది గంటలకు భక్తుల స్వహస్తాలతో స్వామివారి ఎదురుగా పాలు పొంగించి ప్రసాదం తయారు చేసే విధంగా ఆలయ కమిటీ భక్తులకు అవకాశం కల్పించింది. అనంతరం స్వామివారిని దర్శించుకున్న భక్తుల గోత్ర నామాలతో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రథసప్తమి విశిష్టతను వివరించారు.
ఆరోగ్యం భాస్కరాదిత్య. ఈ రోజున రథసప్తమి పర్వదిన సందర్భంగా, సూర్య జయంతి పర్వదిన సందర్భంగా మన దేవాలయాల్లో ఏడుకోవలు బాబామెట్ట ఏడుకోవల్లో తెల్లవారుజాము నాలుగు గంటల నుండి అభిషేకాలు ప్రారంభమయ్యాయి. సుందరకార సేవ అనంతరం అభిషేకాలు, స్వామికి విశేషంగా ఈ రోజున విశేష పూజలు అభిషేకాలు జరపబడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా భక్తులు తరించుకొని కోరుతున్నాం కోరుతున్నాం. అలాగే సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా పాల్గొంటే తప్ప వివాహం జరుగుతుంది, ఆశ్చర్యం లేదు. అలాగే ప్రతి ఆదివారం కూడా స్వామివారికి సూర్యనామూర్తి సూర్య నమస్కారాలు చేయడం జరుగుతున్నది. అలాగే మూడవ వారం నాడు సౌర హోమం విశేషంగా జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనడం వల్ల శారీరక, మానసిక, ఆర్థిక అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామిని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు ఆలయ ప్రధాన అర్చకులు ఆర్వై వెంకట నరసింహ శర్మ, వేడుకవల్లి.